కరెక్ట్ అంటారు. అంతలోనే ఇంకొకరు ఎవరో వచ్చి ఏదో చెబితే యేసయ్య కరెక్ట్ కాదు, ఇది కరెక్టు అంటారు. అంతలో ఇంకొక ఎవరు వచ్చి ఏదో చెబితే అది కాదు, ఇదే కరెక్ట్ అని చెప్పుకుంటారు. చివరకు ఎక్కడ వారు దీవించబడలేరు. వారు సంచల మనస్కులై ద్విమనుష్కులై వారు నిలకడలేని జీవితాన్ని కలిగి ఉంటారు. అందుకే నేను దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. దేవుడు ఏర్పాటు చేసుకున్న స్వర్ణ దేవాలయము స్వస్థతశాలకు వచ్చినటువంటి ఓ దేవుని బిడ్డలారా, యేసునందు విశ్వాసముంచిన మీరు సర్వశక్తిమంతుడైనటువంటి సర్వాధికారి అయినటువంటి జీవము కలిగినటువంటి దేవుడిని మీరు విశ్వసించినటువంటి మీరు, దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ప్రభువైన యేసు క్రీస్తు వారు ఎవరు అనంటే ఆయన సజీవుడైన దేవుడు, మరణములో ఉండినవాడు కాదు, ఆయన మృత్యుడు కాదు, చనిపోయిన వాడు కాదు. ఆయన ఎవరు అనంటే సజీవుడైన దేవుడు, గొప్ప దేవుడు, శక్తిమంతుడు, నిన్ను నన్ను కలుగు చేసిన వాడు, సృష్టించిన వాడు, పోషిస్తున్నవాడు, నీ పాపములు నా పాపములను పరిహారము చేసిన వాడు, నీవు అడిగినదల్లా నీకు అనుగ్రహించుటకు సిద్ధంగా ఉన్న దేవుడు, నిన్ను స్వస్థపరచు దేవుడు, నిన్ను లేవనెత్తు దేవుడు, శక్తిమంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. అది నమ్మి విశ్వసించి వచ్చినటువంటి నీవు ఆయనలోనే నిలకడగా ఉండవలెను. లేఖనములో వ్రాయబడిన మాటలు దేవుని సన్నిధిలో ఉన్నంతసేపు ఒకలాగా, దేవుని సన్నిధి నుండి బయటికి వెళ్ళిన తరువాత రోడ్డు మీద ఒకలాగా, ఇంటి దగ్గర ఒకలాగా, ఫ్రెండ్స్ మధ్య ఒకలాగా, ఇంకొక చోట ఇంకొకలాగా ద్విమనస్కును కలిగి నీవు దివ ద్విమనస్కును కలిగి సంచల మనస్కులు నువ్వు కాకుండా ఉండవలను. దేవుని వాక్యములో వ్రాయబడిన మాట, నిలకడగా విశ్వాసమందు మనం ఎలాగున ఉండాలంటే నిలకడగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. నీవు అటు ఇటు జంపు చేస్తూ ఉంటే కప్ప ఎగురుచున్నట్టుగా, కప్ప మాదిరిగా ఇందులో కొంతసేపు, పాపములో కొంతసేపు, లోకములో కొంతసేపు నీవు కప్ప ఎగురుచున్నట్టుగా నీవు అలాగు కప్పగంతులు వేస్తే నీ పక్షముగా దేవుడు ఎప్పుడు కార్యము చెయ్యడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నీ పక్షముగా దేవుడు ఎప్పుడు కార్యము చేయడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
నీవు ఎప్పుడైతే విశ్వాసమందు నిలకడగా ఉన్నావో, ఎప్పుడైతే విశ్వాసమందు నీవు నిలకడగా ఉన్నావో, నీ దగ్గరకు వచ్చిన రోగమును బట్టైనా, నీవు కలిగినటువంటి రోగమును బట్టైనా, నీవు కలిగినటువంటి శ్రమను బట్టైనా, నీవు కలిగినటువంటి కష్టమును బట్టైనా, నువ్వు కలిగినటువంటి రుణ బాధల వైపైనా, అసలు ఏ సమస్య అయినను నీ దగ్గర ఉన్నా సరే నీవు విశ్వాసమందు ఎలాగుండాలంటే నిలకడగానే.
నిలకడ.
దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నిలకడ కలిగిన జీవితం, దేవునిలో నిలిచి ఉండిన విశ్వాసము, నిలకడ కలిగిన జీవితం, నిలకడగానే మనము ఉండవలెను. నిలకడగానే మన జీవితము, విశ్వాస జీవితము మనము నిలవబెట్టుకొనవలెను. అప్పుడే దేవుడు నీ ఎడల కార్యము చేయడానికి ఆయన సిద్ధముగా ఉంటాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఎప్పుడు
నిలకడగలిగిన
గట్టిగా చెప్పండి,
నిలకడగా ఉన్నప్పుడు.
నిలకడ కలిగిన జీవితం, నిలకడగా ఉన్నాం.
గట్టిగా చెప్పండి.
ఎప్పుడు విశ్వాసమందు మనము నిలకడగా ఉండినప్పుడు ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యందు, సర్వాధికారి అయినటువంటి దేవుని యందు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరలోకపు తండ్రి అయిన దేవుని యందు, సజీవుడైన ఆ దేవుని యందు ఎప్పుడైతే మనము నిలకడగా ఉన్నామో ఆ నిలకడను చూచే దేవుడు నీ మధ్య కార్యము చేస్తాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా, ఎవరెవరో వస్తారు, ఇప్పటికి యాభై వారాలు అయిందా ఇంకెందుకులే అంటారు.
హల్లెలూయా, హల్లెలూయా.
అప్పుడు ఏమైపోద్ది మంది? అసలే ఓసరోలు బతుకు మనం. గుళ్ళో ఒకలాగా ఉంటాం, బళ్ళో ఒకలాగా ఉంటాం, రోడ్డు మీద ఒకలాగా ఉంటాం, బండి ఎక్కితే ఒకలాగా ఉంటాం, కారు ఎక్కితే మాట్లాడరేంటమ్మా, ఏమీ అరగనట్టుగా ఉండొద్దు అసలు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నేను వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను, మారిపోతూ మారిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, ఎవరు ఎన్ని వచ్చి ఏమి చెప్పినా, ఒకవేళ ఎగతాళి చేసినా, హేళన చేస్తున్నా, నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు, నీవు విశ్వసించినటువంటి ఆ పరమ తండ్రి గొప్పవాడు. నీవు నిలకడగా నీవు అడుగులు వేసుకుంటూ నీ జీవితాన్ని నడిపించుకుంటూ ఉంటే నీ మధ్య దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన ఒక ముగ్గురు వ్యక్తులను, ఆ ముగ్గురు ఎవరు అనంటే షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారు. ముగ్గురు ఎలాంటి వారంటే యవన జీవితాన్ని కలిగిన వారు. సాధారణంగా యవన జీవితంలో ఉన్న వారికి ఎక్కువగా సంచల మనస్సు అనేది ఉంటుంది, ద్వి మనస్సు అనేది ఉంటుంది, నిలకడగా ఉండదు. అంతలోనే ఒకలా మాట్లాడుతారు, మరి కాసేపటికి ఇంకొకలాగా మాట్లాడుతారు. కానీ ఈ షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారు ప్రియులారా, దేవుని సన్నిధిలో ఎలాగున్నారో అలాగే ఇంటి దగ్గర కూడా అలాగే, వారు బయటికి వెళ్ళినా అలాగే, ఎక్కడికి వెళ్ళినా కదల్చబడిన వారై విశ్వాస జీవితమునందు నిలకడగా ఉండిన వారు. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, ఒక దినమున నెబుకద్నెజరు అనేటువంటి రాజు ఒక ప్రతిమను ఏర్పాటు చేశాడు. ఒక బొమ్మ, ఒక బొమ్మను ఏర్పాటు చేసి నా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ దీనికి మొక్కాలి, దీనికి మొక్కాలి, బొమ్మకు మొక్కాలి, బొమ్మకు నమస్కారం చెయ్యాలి. ఒకవేళ ఎవరైనాను ఆ బొమ్మకు మొక్కకపోతే వారిని తీసుకెళ్ళి నేను అగ్నిగుండములో పడవేస్తాను అని ప్రకటన చేశాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమని ప్రకటన?
అగ్నిగుండం.
ఈ బొమ్మకు మొక్కకపోతే, నేను తయారు చేసిన ఈ ప్రతిమకు నమస్కారము చేయకపోతే, ఈ ప్రతిమకు నమస్కారము చేయకపోతే నేను వారిని అగ్నిగుండములో పడవేతును అనే మాట మొత్తం ఆ దేశమంతా టాము టాము చేయించి సాగిలపడి
నమస్కరింపబడిన వాడెవడో
నమస్కరింపబడిన వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో వేయబడును.
మండుచున్న అగ్నిగుండములో వేయబడును. రాజా తాము షద్రకు మేషాకు అబేద్నెగో అనువారు
రాజా ఆ ఆ షద్రకు మేషాకు అబేద్నెగోనేవారు ముగ్గురు యూదులను బబులోను దేశములోని
ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాజకార్యములు విచారి విచారించుటకు
రాచకార్యములను విచారించుటకు నియమింపబడితిరి.
ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను పూజించుట లేదు, తమరు నిలువబెట్టించిన
ఆ మనుషులు తమర ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమ దేవతలను పూజించుటలేదు, తమరు నిలవబెట్టించిన
బంగారు ప్రతిమకు
బంగారు ప్రతిమకు
నమస్కరించుటయే లేదు అనిరి
నమస్కరించుటయే లేదు అనిరి.
అనిరి. అందుకు నెబుకద్నెజరు
అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును రౌద్రము గలవాడై
అత్యాగ్రహమును రౌద్రము గలవాడై షడ్రకును మేషకును అబేద్నెగోను
షద్రకు మేషాకు అబేద్నెగోనే వారిని పట్టుకును రండని ఆజ్ఞ ఇయ్యగా
పట్టుకొని రండని ఆజ్ఞ ఇయ్యగా వారు ఆ మనుషులను పట్టుకొని
వారు ఆ మనుషులను పట్టుకుని రాజ సన్నిధికి తీసుకుని వచ్చిరి.
రాజసన్నిధికి తీసుకుని వచ్చిరి. అంతటా నెబుకద్నెజరు
అంతటా నెబుకద్నెజరు అంటే రాజు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో మీరు నా దేవతను పూజించుట లేదని నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది.
వా వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది. అది నిజమా?
అది నిజమా?
బాకాను పిల్లను గ్రోవి పెద్ద వీణను సింఫోనియను
బాకాను పిల్లను గ్రోవి ఆ పెద్ద వీణను సింపోను
విపచింకను సకల విధములగు వాది వాద్యధ్వనులను మీరు విను సమయములో
సకల విధములకు వాద్యధ్వనులను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమలకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే,
సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు సిద్ధముగా ఉండిన యెడల సరే సరే మీరు నమస్కరించని యెడల
మీరు నమస్కరించని ఎడల
తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో వేడిమి గల అగ్నిగుండములో
తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు.
మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల
నా చేతిలో నుండి మిమ్ములను విడిపింపగల దేవుడు ఎక్కడ ఉన్నాడు?
దేవుడు ఎక్కడున్నాడు? షడ్రకు మేషాకు అబేద్నెగోయు
ఆ అందుకు షడ్రకు మేషాకు అబేద్నెగోని వారు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి
రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనని
మీకు ప్రత్యుత్తరం ఇవ్వవలనని చింత మాకు లేదు.
చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్ములను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా
వీళ్ళు ఎక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారో ఆ ఉద్యోగం చేసుకుంటున్న దగ్గర నుంచి పట్టుకుని తెచ్చేశారు రాజు దగ్గరికి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా
దేవుని సన్నిధిలో ఎలాంటి విశ్వాసం మందు నిలకడో ఉద్యోగరీత్యా అలాగే నిలకడ. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
రాజు దగ్గరికి తీసుకొచ్చారు. రాజు హెచ్చరించాడు. రాజుకి తిరుగులేదు. నెబుకద్నెజరు అనేటువంటి రాజుకి తిరుగు తిరుగులేదు. రాజు కోటలో ముద్దాయిలుగా నిలవబడ్డారు ముగ్గురు. షడ్రకు మేషాకు అబేద్నెగో వారు ముద్దాయిలుగా నిలవబడ్డారు. ఇదిగో మీరు నమస్కారము చేయకపోతే నేను అగ్నిగుండములో పడవేస్తాను అన్నాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా.
మారిపోయారంటారా? మాట్లాడరేంటి?
మారలేదు.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు కూడా మారలేదు. ఉద్యోగం చేసుకునేటప్పుడు మారకుండా వారు నిక్కచ్చంగా ఉంటే అమ్మ లంచం ముట్టుకోరు.
ఏం పట్టుకోరు? గట్టిగా చెప్పండి.
లంచం.
గుళ్ళో ఒకలా ఉంటారు, ఆఫీసులో ఒకలా ఉంటారు. సజీవరావు గారు బండి ఎక్కినప్పుడు ఒకలా ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
బయటకు వస్తే ఒకలాగుంటారు, ఇంట్లో ఉంటే ఒకలాగుంటారు, తెలిసిన వారు ఉంటే ఒకలాగుంటారు. ఇది అందరూ చేస్తున్న పనే. వాక్యమును మీరు బాగా అర్థం చేసుకోండి. ఈ షడ్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి వారు దేవుని గుడిలో ఎలాగూ విశ్వాసమందు నిలకడగా ఉన్నారో, తన ఉద్యోగ రీత్యా కూడా ఉద్యోగములో కూడా ఎలాగున్నారంటే విశ్వాసమందు నిలకడగా ఉన్నారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మారలేదు, సంచల మనస్కులు కాదు, ద్విమనస్కులు కాదు. నేను వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ఈ వర్తమానము రాజుకి వినబడగా రాజు రాజు కోటలోనికి తెచ్చాడు. రాజు ఎదురు కూడా రారాజైన దేవుని మీదే వారు ఏం కలిగి ఉన్నారంటే విశ్వాసమందు నిలకడగా ఉన్నారు.
విశ్వాసం.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. రాజు ఎదురుగుండగా కూడా వాక్యములో వ్రాయబడిన మాట, రాజు ఎదురుగుండగా కూడా రాజు కోట రాజుది, రాజు కోటలో అనేక మంది మధ్య యావండి ముగ్గురు నిముద్దాయిలుగా నిలవబడిన వీరే చంచల మనస్సు రాలే, వేరే మనస్సు రాలే, వారిలో ద్విమనస్సు అనేది కనబడలేదు. ఏక మనస్సు దేవుని మీద ఉంచి ఏక మనస్సు విశ్వాసమందు వారు నిలకడగా ఉన్నారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 విశ్వాసమందు ఎలాగున్నారు? నిలకడగా ఉన్నారు. నిలకడగా ఉన్న విశ్వాసమునందు నిలకడగా ఉన్న ఈ షడ్రకు మేషాకు ఏమేమంటున్నారంటే, అయ్యా మేము సేవించుచున్న దేవుడు ఈ మండుచున్న వేడిమి గల అగ్నిగుండి నుండి తప్పించగల సమర్థుడు.
మమ్మును వేడి అగ్నిగుండములు మమ్మును.
ఎంత గొప్పగా చెప్పారో చూడండి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఏమని చెప్పారు? నీవు మండించుచున్నావే, నీవు మండించుచున్నావే, అగ్నిగుండము ఏర్పాటు చేసావే, ఆ అగ్నిగుండము నుండి తప్పించగల సమర్థుడు మా తండ్రి, మా దేవుడు.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అగ్నిగుండాన్ని చూసి మారిపోలేదు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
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 మొన్న ఒక ఆమె నాతో అంది, అమ్మా ఏంటమ్మా నీ సమస్య అన్నాను. అయ్యగారు మా వాడు బాగా తాగుమోతండి, రెండు రోజులు మాత్రం జాగ్రత్తగా ఉన్నాడు. ఒకరోజు బండేసుకుని ఆ మందు కొట్టు దగ్గర నుంచి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆ మందు మీద లాగేసింది. వెంటనే ఆ బండి అక్కడ ఇచ్చేసి సీసాటుకు వచ్చేసాడట. అంటే దాని దగ్గరికి వెళ్ళేసరికి అతనికి ఏం లేదు, అక్కడ మాట్లాడరేంటి, నిలకడలేదు. అమ్మ దగ్గర బాగానే ఉన్నాడు, కానీ బండి ఎక్కి మందు కొట్టు దగ్గరికి వెళ్ళేసరికి నిలకడలేదు. అగ్నిగుండము దగ్గరికి వచ్చేసరికి ఎంతటి వాడైనా సరే, ఎంతటి ఎలాంటి వాడైనా సరే, మరణమునకు అప్పగించబడుతున్న వాడైనా సరే ఏమంటాడు? అబద్ధం ఆడుతాడు, నిలకడగా ఉండలేడు, నిలిచి ఉండలేడు, మనసు మారిపోతుంది. సర్లేండి మీరు చెప్పినట్టే నేను చేస్తానులే అని మాటలోనికి వచ్చేస్తాడు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే, మేము సేవించుచున్న దేవుడు, దేవుని స్తోత్రం, మేము ఆరాధిస్తున్నామే, ఆ ప్రభుని ఆరాధిస్తున్నామే, ఆ క్రీస్తుని ఆరాధిస్తున్నామే, ఆ సర్వశక్తి మంతుడైన దేవునిని ఆరాధిస్తున్నామే, ఆయన యందు మేము కలిగిన విశ్వాసం, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండము నుండి తప్పించగల సమర్థుడు అని అని మరలా ఏమంటున్నారు చూడండి.
హల్లెలూయా. సమర్థుడు. మరియు నీ వశమును పడకుండా
మరియు నీ వశమును పడకుండా
ఆయన మమ్మును రక్షించును.
ఆయన మమ్ములను రక్షించును.
ఒకవేళ ఆయన రక్షింపకపోయిన
ఒకవేళ ఆయన రక్షింప రక్షింపకపోయినా రాజా నీ దేవతలను నేను పూజింపననియు నీవు నిలవబెట్టించిన ఆ బంగారు ప్రతిమకు నమస్కరింపమనేయు ఆ తెలుసుకొనుము.
రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకునుము.
కొండ తెగేసి బండ తెగేసి తెగ్గొట్టినట్టుగా మాట్లాడేశారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ముందు దేవుడు ఎలాంటి సమర్థుడో చూపించారు. మా దేవుడు సమర్థుడంటే మా యేసు ప్రభు సమర్థుడు, వీటి నుండి రక్షించగల సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్ములను రక్షించకపోయినా, దేవుని స్తోత్ర, సమర్థుడైన దేవుడే మమ్మలను రక్షించకపోయినా నువ్వు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు మేము నమస్కారము చేయము.
హల్లెలూయా. చెయ్య.
అది స్టాండర్డ్ అంటే.
వాతావరణం బట్టి మారిపోయేది విశ్వాసం, గదిని బట్టి మారిపోయే భక్తి, రోడ్డు మీద మారిపోయే భక్తి, ఇంటికి వెళితే ఒకలాగుండే భక్తి, సోమవారం వస్తే ఒకలాగుండే భక్తి, ఆఫీస్కి వెళ్తే బల్ల కింద చెయ్యెట్టే భక్తి. ప్రతి చోట ఎలాగుండాలి? విశ్వాసమందు నిలకడగా ఉండాలి.
నిలకడగా
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
విశ్వాసమందు ఎలాగుండాలి?
నిలకడగా నిలకడగా ఉండాలి.
గట్టిగా చెప్పండి అమ్మా. నిలకడగా ఉండాలి. పరిస్థితులు ఏ విధముగా వచ్చినా, ఒకవేళ మనకు శ్రమ ఎక్కువగా ఉన్నా, బాధ ఎక్కువగా ఉన్నా, కష్టము ఎక్కువగా ఉన్నా, చిక్కు ఏ విధముగా మనకి కనబడుతున్నా, ఎలాగున్నా నీవు నమ్మిన దేవుడు గొప్పవాడని ఒక ఉన్నతమైన విశ్వాసమందు నిలకడగా ఉండాలి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
వారు వారి నిలకడను చూపించారు, దేవుని గొప్పతనము చూపించారు. రెండవది, వారు విశ్వాసమందు ఎలాగూ నిలకడగా ఉన్నారో ఆ నిలకడను చూపించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడవది వారు ఏం చూపించారంటే, చచ్చిపోవడానికైనా ఇష్టపడతాం కానీ ప్రతిమకు నమస్కారము చేయం, తల వగ్గం, తల దించం. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
వాక్యాన్ని మీరు బాగా అర్థం చేసుకోండి. ఇలాగ విశ్వాసమందు ఎవరైతే స్థిరులుగా ఉంటారో వారు పక్షాన్నే ఉంటాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు పక్షాన్నే ఉంటాడు దేవుడు. నేను వాక్యాలను బట్టి తెలియజేస్తున్నాను, మీరు బాగా అర్థం చేసుకోండి. ఈ రాజుకు కోపం ఎక్కువ వచ్చేసింది, చాలా రౌద్రుడైపోయాడు. చదవండి, కింద ఉంది.
అందుకు నెబుకద్నెజరు
అందుకు నెబుకద్నెజరు పంతొమ్మిదవ వచనం, అందుకు నెబుకద్నెజరు
అత్యాగ్రహ అత్యాగ్రహమునుందినందున
అత్యాగ్రహము నొందినందున షడ్రకు మేషాకు
షద్రకు మేషాకు అబేద్నెగోయను వారి విషయములో
అబేద్నెగోను వారి విషయములో
వారి ముఖము వికారమాయను గనుక
ఆ వారి ముఖము వికారమాయను గనుక
గుండము ఎప్పటికన్నా
ఆ గుండము ఎప్పటికన్నా ఏడంతలుగా చేయుమని ఆజ్ఞ ఇచ్చెను.
ఏడంతలు వేడిముగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు తన సైన్యములో నుండి బలిష్ఠులు కొందరిని
మరియు సైన్యములో నుండిన మనుష్యులను
బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి పిలువనంపించి షద్రకును మేషాకును
బలిష్ఠులను కొందరిని పిలువనంపించి షడ్రకు మేషకును అబేద్నెగోనే వారిని బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడవేసెను.
అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో వేయుడని.
ఇలా చూడండి అమ్మా, ఈ మాటతో అతనికి ఎలాగొచ్చేసిందట మరింత కోపం. అమ్మా ఏమొచ్చింది ఆ రాజుకి? ఏమొచ్చేసింది?
కోపం.
ఏ రాజునైనా నాకే చెప్తావేట్రా నువ్వు అని మరింత కోపం వచ్చేసి ఆ గుండాన్ని, అగ్నిగుండాన్ని ఏం చేశాడట?
ఏడంతలు
ఏడంతలుగా పెంచేసాడట. మీరు బాగా వినండి, ఏడంతలుగా పెంచేసి సైన్యములో కొన్ని దునపోతులు ఉంటాయి, మనుషులే దునపోతులు, వాళ్ళు ప్రత్యేకంగా తిండి పెట్టి మేపుతారు వాళ్ళని. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఎందుకంటే ఇలా గుద్దు గుద్ది చంపేయడానికి బాగా బలిష్టంగా మేపుతారు. అలా మేపుతున్న వాళ్ళని తీసుకొచ్చారట, చాలా బలిష్ఠులు. ఇలా చూడండి అమ్మా, ఆ షడ్రకు మేషాకు అబేద్నెగోనే వారిని ఇలా పట్టుకుని అలా ఒంటి చేత్తో పట్టుకుని అగ్నిగుండంలో విసిరేశారట. అంత బలాఢ్యులు. వాక్యాన్ని మీరు బాగా అర్థం చేసుకోండి. అంత బలమైన వారిని తీసుకుని వచ్చారు. విశ్వాసము చెదరలేదు. ఒకవేళ ఏదో అనేసం కానీ, అయ్యో ఇంత వేడిమి చేసేసారే, ఇంత వేడిమి చేసేసారే, ఇంత అగ్నిగుండములో పడవేస్తారే పడవేస్తారే అనే భయము వారిలోనికి చెప్పండి గట్టిగా రాలేదు.
రాలేదు.
వారు విశ్వాసమందు ఎలాగున్నారు?
నిలకడగా
నిలకడగా ఉన్నారు.
నిలకడ. దేవుని సన్నిధిలోనూ నిలకడే. అమ్మా, దేవుని సన్నిధిలోనూ నిలకడే, ఆఫీసులోనూ నిలకడే, ఇంటి దగ్గర నిలకడే, రాజు కోట దగ్గర
నిలకడ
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 చెప్పండి గట్టిగా
నిలకడ
నిలకడగానే
నిలకడే, రాజు వేసినటువంటి ఆజ్ఞ దగ్గర కూడా
నిలకడగా.
నిలకడగా.
విశ్వాసమందు నిలకడే. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా.
గుండము వేడి చేసిన తరువాత కూడా వారు విశ్వాసమందు ఎలాగున్నారంటే నిలకడగానే ఉన్నారు. దేవుని స్తోత్ర,
హల్లెలూయా.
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 ప్రియులారా, బలమైన వారు వచ్చి వాళ్ళను పట్టుకుని అగ్నిగుండములో విసిరివేసేటప్పుడు కూడా అయ్యో ఏదో అనేసామండి, తప్పండి, వదిలేయండి అనే మాట వారి నోట నుండి మాట్లాడరేంటమ్మా?
రాలేదు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు కూడా విశ్వాసం అందు ఎలాగున్నారు వాళ్ళు?
నిలకడగా.
నిలకడగానే ఉంది.
నిలకడగా ఉన్నారు. హల్లెలూయా.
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 ఎలాగున్నారు? నిలకడగానే ఉన్నారు. అగ్నిగుండంలో పడవేయబడ్డారు. ఇప్పుడు అగ్నిగుండంలో నలుగురు కనబడుతున్నారట. అమ్మా, వేసినోళ్ళు ముగ్గురే కానీ అగ్నిగుండంలో ఎంతమంది కనబడుతున్నారట?
నలుగురు.
నలుగురు. చదువుకుందా?
రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్య ఆశ్చర్య.